ఖచ్చితంగా. తల్లి మరియు అభివృద్ధి చెందుతున్న పిండం రెండింటి ఆరోగ్యం మరియు శ్రేయస్సును నిర్ధారించడానికి గర్భధారణ జాగ్రత్తలు ముఖ్యమైనవి. గర్భధారణ సమయంలో పరిగణించవలసిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు ఇక్కడ ఉన్నాయి. రెగ్యులర్ ప్రినేటల్ కేర్: మీ గర్భం యొక్క పురోగతిని పర్యవేక్షించడానికి మరియు ఏవైనా సమస్యలను పరిష్కరించడానికి మీ హెల్త్ కేర్ ప్రొవైడర్తో అన్ని షెడ్యూల్ చేయబడిన ప్రినేటల్ అపాయింట్మెంట్లకు హాజరవ్వండి. ఆరోగ్యకరమైన ఆహారం: పండ్లు, కూరగాయలు, లీన్ ప్రోటీన్లు, తృణధాన్యాలు మరియు పాల ఉత్పత్తులతో కూడిన సమతుల్య ఆహారం తీసుకోండి. పచ్చి లేదా తక్కువగా వండని ఆహారాలు, పాశ్చరైజ్ చేయని పాల ఉత్పత్తులు మరియు అధిక కెఫిన్ లేదా పాదరసం అధికంగా ఉండే సీఫుడ్లను నివారించండి. హైడ్రేషన్: హైడ్రేషన్గా ఉండటానికి పుష్కలంగా నీరు త్రాగండి. రోజుకు సుమారు 8 నుంచి 10 వరకు గ్లాసుల కోసం లక్ష్యంగా పెట్టుకోండి. వ్యాయామం: మీ ఆరోగ్య సంరక్షణ ప్రదాత ఆమోదించిన విధంగా సాధారణ, మితమైన వ్యాయామంలో పాల్గొనండి. వాకింగ్, స్విమ్మింగ్ మరియు ప్రినేటల్ యోగా వంటి కార్యకలాపాలు ఫిట్నెస్ను నిర్వహించడానికి మరియు శరీరాన్ని శ్రమకు సిద్ధం చేయడంలో సహాయపడతాయి. హానికరమైన పదార్థాలను నివారించండి. ఆల్కహాల్, పొగాకు మరియు వినోద మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండండి, ఎందుకంటే అవి అభివృద్ధి చెందుతున్న పిండానికి హాని కలిగిస్తాయి మరియు సమస్యలకు దారితీస్తాయి. మెడికేషన్ సేఫ్టీ: గర్భధారణ సమయంలో అవి సురక్షితంగా ఉన్నాయని నిర్ధారించుకోవడానికి ఓవర్ the counter drugs మరియు సప్లిమెంట్లతో సహా ఏవైనా మందులు తీసుకునే ముందు మీ ఆరోగ్య సంరక్షణ ప్రదాతని సంప్రదించండి. పర్యావరణ ప్రమాదాలను నివారించండి. శుభ్రపరిచే రసాయనాలు, పురుగుమందులు మరియు సీసం వంటి విషపూరిత పదార్థాలకు గురికావడాన్ని తగ్గించండి. అలాగే గర్భధారణ సమయంలో హానికరమైన టాక్సోప్లాస్మోసిస్ కలిగి ఉన్నందున పిల్లి చెత్తతో సంబంధాన్ని నివారించండి. విశ్రాంతి మరియు రిలాక్సేషన్: పుష్కలంగా విశ్రాంతి తీసుకోండి మరియు ఒత్తిడిని తగ్గించడానికి మరియు మొత్తం శ్రేయస్సును ప్రోత్సహించడానికి లోతైన శ్వాస, ధ్యానం లేదా ప్రినేటల్ మసాజ్ వంటి. మానిటర్ లక్షణాలు: యోని రక్తస్రావం, తీవ్రమైన కడుపు నొప్పి, నిరంతర తలనొప్పి, అస్పష్టమైన దృష్టి లేదా పిండం కదలికలు తగ్గడం వంటి ఏవైనా అసాధారణ లక్షణాల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఏవైనా ఆందోళనలు ఉంటే వెంటనే మీ ఆరోగ్య సంరక్షణ ప్రదాతకి నివేదించండి. మిమ్మల్ని మీరు ఎడ్యుకేట్ చేసుకోండి. ప్రసవం, డెలివరీ మరియు నవజాత శిశువు సంరక్షణ కోసం సిద్ధం చేయడానికి ప్రసవం మరియు తల్లిదండ్రుల తరగతులను తీసుకోండి. జ్ఞానం ఆందోళనను తగ్గించడంలో సహాయపడుతుంది మరియు గర్భధారణ మరియు ప్రసవ సమయంలో సమాచారంతో నిర్ణయాలు తీసుకునేలా మిమ్మల్ని శక్తివంతం చేస్తుంది.
గుర్తుంచుకోండి, ప్రతి గర్భం ప్రత్యేకమైనది కాబట్టి మీ ఆరోగ్య సంరక్షణ ప్రదాతతో ఏదైనా నిర్దిష్ట ఆందోళనలు లేదా జాగ్రత్తలను చర్చించడం చాలా అవసరం. వారు మీ వైద్య చరిత్ర మరియు వ్యక్తిగత అవసరాల ఆధారంగా వ్యక్తిగతీకరించిన మార్గదర్శకత్వాన్ని అందించగలరు.